హాయ్, నమస్తే, మీ కార్తిక్ ఉంగరాల. ఛానల్ తర్వాత palnati prabha ద్వారా అయితే మళ్ళీ మీ ముందుకు రాబోతున్నాను. కొంచెం గ్యాప్ వచ్చినా సరే ఈ గ్యాప్ మొత్తాన్ని కూడా మరలా రాష్ట్రంలో ఏం జరుగుతుంది, పల్నాటి ప్రాంతంలో ఏం జరుగుతుంది, ప్రతి అంశాన్ని కూడా మీకు మేమైతే అందించబోతున్నాం. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసలు ఏంటి, అసలు డిప్యూటీ సీఎం ఏంటి, పవన్ కళ్యాణ్ ఏంటి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? రాష్ట్రంలో ఏ గ్రామంలో చూసినా సరే ఇదే టాపిక్. ఇప్పుడు ఒక పక్క తెలుగుదేశం పార్టీ కానీ, మరో పక్క బీజేపీ కానీ, janasena పార్టీ కానీ, ప్రతి గ్రామంలో కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ఇక పిఠాపురం చూసుకుందాం. పిఠాపురం విషయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే వంగా గీత గెలిస్తే డిప్యూటీ సీఎం పదవి ఇస్తామని చెప్పేసి ఎప్పుడైతే మాట్లాడారో ఒక్కసారిగా ప్రకంపనాలు పిఠాపురంలో కానీ రాష్ట్రంలో కానీ, ఏంటి గెలిస్తే డిప్యూటీ సీఎమ్మా అని. ఇప్పుడు కాపులు ఏమనుకుంటున్నారు, సీఎం కావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. అలానే కూటమికి కూడా ఎనభై శాతం కాపులు అయితే కూటమికి చేశారు. మరి అలా అలాంటి విషయంలో ఒక్కసారి సీఎం జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే డిప్యూటీ సీఎం అన్నాడో ఆ ప్రకంపనలు మొత్తం కూడా రాష్ట్రం మీద పడిపోయింది. ఇప్పుడు అదే విషయంలో తెలుగుదేశం పార్టీ డిప్యూటీ సీఎం ఇవ్వాలని చెప్పేసి మాట్లాడుకుంటున్నట్టుగైతే మనకైతే విశ్వసనీయ సమాచారం అయితే. అలానే అసలు ముందు పవన్ కళ్యాణ్ గారిని చూద్దాం. పవన్ కళ్యాణ్ అయితే కూటమి విషయంలో చాలా అంటే మీకు ఎలా చెప్పాలంటే చాలా శ్రమ చేశారని చెప్పుకోవచ్చు. కేంద్రంలో చూసుకుంటే Narendra modi ని కానీ, అమిత్ షాని కానీ, అలానే రాష్ట్రంలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారిని, అలానే లోకేష్ గారిని, రెండు అంటే మొత్తం నలుగురిని కూడా ఒకే తాటి మీదకి తీసుకొచ్చి ఎస్ ఖచ్చితంగా కూటమి ఉండాలి, సీఎం జగన్మోహన్ రెడ్డిని తట్టుకోవాలంటే మనందరం కూడా ఏకతాటి మీదకి రావాలి అని చెప్పేసి రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే మనం ముగ్గురు కలిసి పనిచేయాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో అయితే ఒక గట్టి ప్రయత్నం చేసి కూటమిని అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్రంలో. రాష్ట్రంలో ఒకవేళ కూటమి కనుక అధికారంలోకి వస్తే పవర్ షేరింగ్ ఖచ్చితంగా ఉండాలి, సీఎంగా మేము పవన్ కళ్యాణ్ చూడాలని చెప్పేసి janasena పార్టీ నాయకులు అయితే గట్టిగా చెబుతున్నారు. వాళ్ళైతే ఎస్ కూటమి అయితే వచ్చిద్ది, నూట పది నుంచి నూట ముప్పై స్థానాల్లో గెలిచిద్ది అని చెప్పేసి కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. మరో పక్క చూస్తే జగన్మోహన్ రెడ్డి కూడా నూట ముప్పై స్థానాల్లో గెలుస్తామని చెప్పేసి ఆయన కూడా మాట్లాడుతున్నారు. ఎవరైనా గెలవచ్చు, అది మనం కాదంటలేదు. కానీ కూటమి విషయంలో అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే గట్టి ప్రయత్నం చేసి కూటమి గెలుపు విషయంలో ఆయన ప్రధాన పాత్ర పోషించారని చెప్పేసి అయితే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటున్నారు. ఇక రాష్ట్రంలో janasena పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇప్పటిదాకా ప్రతి అంశంలో కూడా janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పిందే విన్నాం. అలానే సీట్ల విషయంలో కూడా బీజేపీకి కొన్ని సీట్లు కూడా త్యాగం చేశాం. మరి ఇన్ని చేసినప్పుడు మరి పవర్ షేరింగ్ విషయంలో కానీ అది ఏ విషయంలో అయినా సరే మా అధినేతకు ఒక ప్రాధాన్యత ఇవ్వాలి అని గట్టిగా మాట్లాడుతున్నారు. మరి ఈ విషయంలోనే తెలుగుదేశం పార్టీ ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో కొంతమంది వాళ్ళు ఒకటే అంటున్నారు, మరి పార్టీ కోసం రెండు పార్టీల కోసం కష్టపడ్డ వ్యక్తికి ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో డిప్యూటీ సీఎం ఇవ్వాలి. కేంద్రంలో చూసుకుంటే బీజేపీ అధికారంలోకి వస్తే narendra modi ఆధ్వర్యంలో ఒక కొన్ని నిధులు andhra pradesh రాష్ట్రాన్ని తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు కానీ అలానే పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అయితే ప్రగతి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా పనిచేయాలని చెప్పేసి అయితే మాట్లాడుతున్నారు. అలానే మరి ఇప్పుడు ఈ డిప్యూటీ సీఎం అనే విషయం అయితే ప్రతి అంశంలో కూడా ఒకటే వినపడుతుంది. అంటే మాకు డిప్యూటీ సీఎం ఇస్తారా, అంటే సీఎం ఎవరా, ఇదొక చర్చ janasena పార్టీ నాయకుల్లో. రాష్ట్రాన్ని ముందు అభివృద్ధి పదంలోకి తీసుకుని వెళ్ళాలి, ఇదే అంశం ఇప్పుడు ఏ పార్టీలో ఉన్న నాయకులైనా సరే ప్రజలు కానీ అందరూ కూడా అదే మాట్లాడుతున్నారు. ముందు రాష్ట్రానికి అభివృద్ధి జరగాలి అనే విధంగా అయితే మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా సరే రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అనే ఒక నినాదంతో పనిచేస్తే రాష్ట్రం ఖచ్చితంగా బాగుపడుతుందని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడుతున్నారు. janasena పార్టీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా ఈ విషయంలో అయితే అది సీఎం ఇవ్వని ఇటు డిప్యూటీ సీఎం ఇవ్వని ఏది ఇచ్చినా సరే ఇద్దరు కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పేసి మనం ఖచ్చితంగా కోరుకుందాం.